చాలామంది కాల్ చేశారు, ఇంక్లూడింగ్ మీడియా వాళ్ళు కూడా. సో నేను వారికి చెప్పాను, అంటే ఇది పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని కానీ లేదా మా గుండెల్లో పవన్ కళ్యాణ్ గారిని చెరిపేసుకోవడానికో మేము పెట్టినటువంటి పోస్ట్ కాదు. ఆదోని నియోజకవర్గంలో ఈ కూటమి అభ్యర్థి అయినటువంటి వ్యక్తి గెలవాలి. ఇది కేవలం జనసేన పార్టీ శ్రేణుల అభిప్రాయం మాత్రమే మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీకి జెండా మోసినటువంటి కార్యకర్తల నాయకుల ఆవేదన ప్లస్ బీజేపీ పార్టీ కార్యకర్తల నాయకుల ఆవేదన ఇది. సో కూటమి అభ్యర్థి గెలవాలి, కూటమిలో తీసుకున్నటువంటి ఏ నిర్ణయాలకు కూడా మేము కట్టుబడే ఉన్నాము. కానీ ఈ పది రోజులు అభ్యర్థి ప్రకటించిన తర్వాత ఈ పది రోజులు ఎటువంటి కదలిక లేకపోవడము, కూటమిలో ఉన్నటువంటి అందరు నాయకుల్ని సమన్వయం చేసుకోలేకపోవడము, ఆ విషయాన్ని అభ్యర్థికి బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుల వారికి కూడా నేను తరచూ తెలుపుతూ రావడము. ఎందుకంటే వైసీపీ అనేటువంటి పార్టీ గత ఐదు సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ. వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు ఈ రెండు సంవత్సరాల నుంచి వారి యొక్క అధినాయకుని ఆదేశాల మేరకు గడప గడపకు తిరిగారు. సో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలను తిప్పికొట్టాలంటే అభ్యర్థికి సీరియస్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అభ్యర్థి సీరియస్నెస్ని బట్టే అన్ని పార్టీల నాయకులు ముందుకు సాగుతారు. సో అందుకే నేను అభ్యర్థికే డైరెక్ట్గా ఒక ఫైవ్ డేస్ బిఫోర్ ఒక టూ అవర్స్ పార్థసారథి గారితో చర్చించడం జరిగింది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి Telugu Desam party, Janasena party, B J P party Adoni నియోజకవర్గానికి చెందినటువంటి కార్యకర్తలు, అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజల ఆకాంక్షను, ఆశయాలను, ఆశను మీరు బలి చేయొద్దండి. మీరు అభ్యర్థిగా మీరు ఇప్పటికే ఒక పది రోజులు భారీ ఎత్తున కార్యక్రమాలు నిర్వహించే దిశగా మీరు వెళ్ళి ఉండాలి. కానీ అటువంటి చర్యలు ఎందుకు జరగటం లేదో మాకు అర్థం కావటం లేదు. జనసేన పార్టీ అయితే మేము సిద్ధంగా ఉన్నాము, మీరు ఏం ఆదేశం ఇచ్చినా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ ఇది ఒక పార్టీకి సంబంధించినటువంటి అంశం కాదు. మూడు పార్టీల నాయకులు ఉన్నారు. మూడు పార్టీల నాయకులను సమన్వయం చేయాల్సినటువంటి బాధ్యత మీకుందని ఒక ఫైవ్ డేస్ క్రితమే పార్థసారథి గారికి నేను క్లియర్ కట్గా చెప్పి రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విషయాలను కూడా నేను చెప్పింది ఏంటంటే, ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీని, అంగబలం ఉన్నటువంటి వైసీపీ పార్టీని ఎదుర్కోవాలని అంటే మీరు కూడా ఆల్రెడీ అంగబలం అనేది టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణుల ద్వారా మీకు అది ఆటోమేటిక్గా తోడైతుంది. ఆర్థికంగా కూడా మీరు వ్యయానికి వ్యయ ప్రయాసాలు మీరు చేకూర్చగలాలన్నటువంటి ఒక నిజాయితీ గలటువంటి ఒక సజెషన్, సలహాను పార్థసారథి గారికి ఇవ్వడం జరిగింది. సో ఈ టెన్ డేస్ అనేది మనం కాలయాపన చేసినట్టుగా ఉంది. ఇప్పటికే అధికార పార్టీ వాళ్ళు అంటే వైసీపీ పార్టీ వాళ్ళు ఎవరికి వారిని సంప్రదిస్తున్నారు, కులాల వారీగా, మతాల వారీగా, వృత్తుల వారీగా మీటింగ్లు పెట్టుకుంటున్నారు వాళ్ళు. సో మనం ఇప్పటి వరకు ఒక స్టెప్ కూడా తీసుకోలేకపోయినామని చెప్పి పార్థసారథి గారికి చెప్పాము. తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా చెప్పాము. తర్వాత జనసేన పార్టీ కార్యకర్తలతో కూడా అంతర్గతంగా మీటింగ్ పట్టుకొని మా యొక్క అంతర్మథనాన్ని వాళ్ళకు కూడా తెలియజేశాము. సో ఇవన్నిటినీ కలబోసుకుంటే మొన్న రాత్రి జరిగినటువంటి ఒక ఆలోచన, ఒకవేళ నిజంగంటే పార్థసారథి గారు సీరియస్గా లేకపోతే మేము జనసేన పార్టీగా ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, మేము వెంటనే ఇది అధిష్టానానికి తెలియజేయగలగాలి. సో ఆంధ్రప్రదేశ్ అనేది, ఆదోని అనేది ఆంధ్రప్రదేశ్లో భాగం. ఈరోజు చూస్తున్నాం ఎన్నికలు ఎడ్జు టు ఎడ్జ్ వస్తున్నాయి, ఎడ్జు టు ఎడ్జ్ ఎవరు ప్రభుత్వాన్ని స్థాపిస్తారు అని అంటే రోజు రోజుకి మనం చూస్తున్నటువంటి ఫలితాలు ఎడ్జు టు ఎడ్జ్ వస్తున్నాయి. ఇదేదో కూటమిలో ఉన్నటువంటి అధినాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి ఆదోని నియోజకవర్గంలో నాయకులు కావచ్చు, మేమేదో గెలిచేస్తాము, మేము ఆల్రెడీ ప్రభుత్వం ఫామ్ చేస్తామనేంత ఎలక్షన్స్ ఈజీగా అయితే లేవు. ఇది ఒక యుద్ధము, నిజాయితీగా పూర్తి స్థాయి కష్టంతో ఒక ఛాలెంజ్గా తీసుకొని చేయాల్సినటువంటి యుద్ధం ఇది. సో ఈ ఎడ్జ్ టు ఎడ్జ్లో కూడా ఆదోని సీట్ విన్నింగ్ లూజింగ్ అనేది కూడా ప్రభుత్వ ఏర్పాటుకు, ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి చెయ్యకపోవడానికి ఆదోని నియోజకవర్గం అనేటువంటి నియోజకవర్గం కూడా క్రియాశీలకంగా ఈ స్పీడ్గా, చాలా డెడికేటెడ్గా, చాలా హానెస్ట్గా రాజకీయాన్ని సామ దాన భేద దండోపాయాలతో సహా ఆర్థికంగా వ్యయాన్ని చేకూర్చగలగాలి. సో ఈ రకంగా ప్రచారాన్ని కూడా విస్తృతం చేయగలగాలి, మూడు పార్టీల నాయకత్వాన్ని ఆయన వాడుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఒకవేళగిన అటువంటి సీరియస్నెస్ అభ్యర్థికి ఏర్పడకపోతే, ఇన్ కేస్ ఏమైనా ఇంకా అభ్యర్థిలో కదలికలు రాలేదు, ఇంకా ఈ కూటమిలో మనకు ఇంకా విజయం వైపు అడుగులు పడటం లేదు అన్నప్పుడు కేవలం ఆదోని నియోజకవర్గ ప్రజల బాధను చూసిన వ్యక్తిగా, ఆదోని నియోజకవర్గ ప్రజల సమస్యలను చూసిన వ్యక్తిగా, ఆదోని నియోజకవర్గ ప్రజల ఆకాంక్షలేమో తెలిసినటువంటి వ్యక్తిగా ఈ ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఇంటి బిడ్డగా, ప్రతి ఇంటి సోదరుడిగా నా రాజకీయాన్ని ఎటువైపు తీసుకొని వెళ్ళాలి, ఏం చేయగలగాలి? రాజకీయం అనేది ప్రజల సంతోషం కోసం చేసేటువంటి ఒక యుద్ధం. దీంట్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. సో ఇటువంటి తరుణంలో ఇన్ కేస్ మనం ఇంకా డిలే అయితే విజయం వైపు ఇంకా సీరియస్గా మన పార్టీలు కానీ, మన క్యాండిడేట్ కానీ, మన అభ్యర్థి కానీ వెళ్ళక వెళ్ళకపోతే నేనేం చేయాలి జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా అనేటువంటి విషయాన్ని ఇండైరెక్ట్గా ప్రజలకు తెలియజేద్దామనేటువంటి ఉద్దేశంతోనే ఆ యొక్క పోస్ట్ను పెట్టాను. సో ఆ పోస్ట్ పెట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా నాతో మాట్లాడడం జరిగింది. మీడియా మిత్రులు కూడా మీరు కూడా చూశారు. ఇప్పుడే పార్థసారథి గారు కూడా నా దగ్గరకు వచ్చి వెళ్ళడం జరిగింది. నేను అన్నింటినీ మళ్ళీ క్లియర్ కట్గా చెప్పినాను, సార్ నేను ఎక్కడ కూడా మొహమాట పడి మాట్లాడేటువంటి వ్యక్తి కాదు, ఎక్కడ కూడా మనసులో ఒకటి బయట పెట్టుకొని మాట్లాడేటువంటి వ్యక్తిత్వం నాకు లేదు, ఎక్కడ కూడా నాకు ఎటువంటి ఆశ లేదు. నేను ఒకటే చెప్తున్నాను, ఆదోని నియోజకవర్గంలో మల్లప్ప అనేటువంటి వ్యక్తి రాజకీయాలు ఈరోజు నా జీవితాన్ని, నా కుటుంబ జీవితాన్ని చిన్న భిన్నం చేసినా కూడా నా వెనకాల నాకు ప్రాణం పోతుందనేటువంటి పరిస్థితుల్లో నాకు ప్రాణం పోయడానికి సిద్ధమైనటువంటి జన సైనికులు ఆదోని నియోజకవర్గ ప్రజలు ఉన్నారనే ధైర్యంతోనే నేనున్నాను. అందుకే చెప్తున్నాను, నేను ఎక్కడ కూడా ఒకరిని దేహి అని ఆశించినటువంటి పరిస్థితి లేదు. కొంతమంది వక్రీకరించేటువంటి వ్యక్తులు ఏం వక్రీకరించినా మల్లప్ప కెపాసిటీ ఏమి, మల్లప్ప క్యారెక్టర్ ఏమి, మల్లప్ప క్యాలిబర్ ఏమనేది అందరికీ తెలుసు. ఇది పది మందికి ఇచ్చే చెయ్యే కానీ ఒకరిని దేహి అని అడుక్కునే చెయ్యి మాత్రం కాదు అని నేను తెలియజేస్తున్నా. ఇకపోతే జనసేన పార్టీ అవసరం ఎంత ఉంటుంది, జనసేన పార్టీ నాయకత్వం మా విజయానికి ఏ రకంగా దోహదపడుతుంది అనేది అది అభ్యర్థి ఆలోచనకు సంబంధించినటువంటి విషయం. ఆ ఆలోచన మేరకు జనసేన పార్టీకి తగిన గౌరవం, తగిన వెసులుబాటు, మా కార్యకర్తలు కూడా రెక్కాడితే డొక్కాడని పరిస్థితుల్లో ఈ రోజు వరకు ఐదేండ్లు ఒక వంద రూపాయలు కూలీ చేసుకునేటువంటి కార్యకర్త కూడా తన యొక్క వ్యయాన్ని జనసేన పార్టీకి ఖర్చు పెట్టి, తమ యొక్క సమయాన్ని జనసేన పార్టీకి ఖర్చు పెట్టి, కుటుంబాన్ని పక్కన పెట్టి ఈ రోజు వరకు రాజకీయాలు చేశారు, ప్రజల కోసం నిలబడ్డారు. సో ఇప్పుడు అభ్యర్థి మా సీటు కోల్పోయినాం. వెరీ సీరియస్లీ ఎన్నిసార్లైనా చెప్పగలను, ఇది జనసేన పార్టీ పొత్తులో గెలిచేటువంటి సీటును మేము కోల్పోయినాము.
ఓపెన్గా చెప్తున్నా ఈరోజు, అది అందరు పార్టీ అధినాయకులకు కూడా తెలుసు. ఫిబ్రవరి వరకు ఈ సీటు మా పవన్ కళ్యాణ్ గారు బీజేపీ అలయన్స్ అనేటువంటి విషయంలో త్యాగం చెయ్యనంత వరకు ఆదోని నియోజకవర్గంలో పొత్తులో ఇది జనసేన పార్టీ సీటే. సో ఇంతటి త్యాగం చేసినటువంటి జనసేన పార్టీని, ఇంత బలమైన జనసేన పార్టీని ఏ రకంగా అభ్యర్థి వాడుకోబోతున్నాడు అనే దాని మీదే మా బాధ తప్పితే, ఒకవేళ ఆయన కానీ పార్థసారథి గారు కానీ ఇప్పటికైనా కూడా, ఇప్పుడు కూడా అర్ధగంట ముందు ఆ పార్థసారథి గారికి అదే సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. సార్, మన ఆదోని నియోజకవర్గాన్ని మీరు ఏదో కాపాడుతారని మిమ్మల్ని అభ్యర్థిగా పెట్టారు, దయచేసి సీరియస్గా చేయండి సార్. మీరు ఎవరు గైడ్ లైన్స్ ఫాలో అవుతున్నారో నాకైతే తెలియదు. కూటమి అన్నాక మూడు పార్టీలు ఉన్నాయి, ముప్పై మంది నాయకులు ఉన్నారు, అందరినీ సమన్వయం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీద ఉంది. దయచేసి ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయొద్దండి, ఇప్పటికే సమయం మించిపోతా ఉంది. దయచేసి ప్రత్యర్థులను మనం ఢీకొనాలంటే భారీ ఎత్తున ప్రజల్లో వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. సో దాంతోపాటు ఇప్పుడు ఆల్రెడీ నేను అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆదోన్లో మైనారిటీలు ఎక్కువ ఉన్నటువంటి ఈ కాన్స్టిట్యుయెన్సీలో బీజేపీకి ఎలాంటి సీట్ ఇచ్చారనేటువంటి విషయాల్ని అపోజిషన్ పార్టీ వాళ్ళు చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. సో మైనారిటీస్ని కూడా మన పార్టీ వైపు అందరితో పాటు బీసీ ఎస్సీ ఎస్టీలతో పాటు మైనారిటీలు కూడా మన పార్టీ వైపు తీసుకొని వచ్చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీ అభ్యర్థత్వాన్ని వాళ్ళను బలపరచండి అని చెప్పి విస్తృతంగా ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉందని నేను పార్థసారథి సార్ గారికి చెప్పాను. సో మీడియా మిత్రులకు కూడా నేను చెప్తుండేది ఒక్కటే, మేము ఇప్పటికీ కూటమిని గెలిపించుకోవాలి, తప్పకుండా ఆదోని నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేయాలి. నేను ఇంతకు ముందు కూడా ఒక మాట చెప్పాను, నాది గతంలో ఒక మాట, ఇప్పుడు ఒక మాట, రేపు ఒక మాట ఉండదు. నేను ఇంతకు ముందు కూడా మీడియా మిత్రులు కూడా అందరు గమనించాలి, ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా గమనించాలి. మేము కోరుకుంటుండేది మేము కోరుకుంటుండేది మా నాయకత్వాన్ని గెలిపిస్తే, జనసేన పార్టీని గెలిపిస్తే ఇంటింటికి వెళ్ళి సంతోషం అందించాలి ప్రజలకు అనేటువంటి విషయాన్నే మేము కోరుకుంటుండేది. ఇన్ కేస్ ఈ పొత్తులో మాకు కాకోకుండా ఏ అభ్యర్థికి పోయినా ఆ అభ్యర్థి ద్వారా ఆయన్ను గెలిపించుకొని ప్రజలకు సేవ చేయాలనేదే మా యొక్క ఆకాంక్ష అని నేను గతంలో మీ ప్రశ్న మా జవాబు కార్యక్రమంలో కానీ, అలాగే మేము చేసినటువంటి మొన్న ఇదేమంటారు ఆ సమ్మేళనం ఆత్మీయ సమావేశంలో కానీ నా స్పీచ్లు ఎవరైనా చూడొచ్చు. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒకే స్టాండ్ మీద ఉన్నా. సో ఇప్పటికైనా కానీ పార్థసారథి గారు దయచేసి అన్ని పార్టీలను సమన్వయం చేసుకొని ముందుకు వెళ్తారని ఆశిస్తున్నాను. అప్పటికి.